హాయ్ గైస్, మీకందరికీ జై భీమ్లండి. మంత్రాలకు పవర్ ఉందని నమ్మే మంత్రగాళ్ళకు ఇచ్చే వార్నింగ్ ఏమిటంటే, ఏ మంత్రానికి ఎలాంటి బలము పనిచేయదు. మీరు చేసే ప్రయత్నాలన్నీ వృధా. దేవుడే సర్వశక్తిమంతుడు. ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడే మనం దేవుని రాజ్యానికి వారసులమవుతాం. మంత్రాలకు పవర్ ఉందని వాటిని అనుసరించడం, భూమిలో నుండి పవర్ లేస్తుందని, కళల ద్వారా అన్నీ తెలుస్తాయని మనం మంత్రికుడు మంత్రాలకు పవర్ ఉందని నమ్మేవాడు విర్రవీగుతున్నాడు. వాని పని దేవుని దగ్గర పనిచేయదు, సమాజంలో పనిచేయదు. మంత్రాలకు పవర్ ఉందని నమ్మడం, వాటిని అనుసరించడం వల్ల అనుసరించే వాళ్ళను మాంత్రికులు అని అంటున్నారు. వాళ్ళకు దేవుని రాజ్యంలో స్థానం లేదు. వాళ్ళలో ఉన్న మంచిని వాళ్ళు చెరుపుకొని చెడును అనుసరిస్తారు, చెడును అభ్యసిస్తారు. మంత్రాలకు పవరే ఉంటే ఈ పేదరికం ఎందుకు వచ్చింది? నీ పేదరికం ఎందుకు పోవడం లేదు? నేను అన్ని మతాలలో అన్ని కులాలలో ఉన్న వాళ్ళను వార్నింగ్ చేస్తున్నాను. వాటిని నమ్మే వాళ్ళను, అంటే అందరు మామూలు కాదు, మంత్రాలకు పవర్ ఉందని నమ్మడమే పెద్ద దొంగ నమ్మకం. ఆ నమ్మకాన్ని మీరే నిరూపించలేరు. మనం ఏం నమ్ముతున్నాం, ఏం చేస్తున్నాం అని మన ప్రవర్తనే సమాజానికి తెలుపుతుంది. మన ప్రవర్తనే పక్కోనికి అర్థమవుతుంది. నీ ప్రవర్తన చెడ్డది కాబట్టి వాటిని నమ్మడం వల్ల నీకు చెడు ప్రవర్తన వచ్చింది తప్ప, అంతేగాని ఆ మంత్రాలు నీ జీవితాన్ని మార్చలేదు. నీ పేదరికం అలాగే ఉంది, నువ్వు కష్టపడేందుకు నీకు భూవే రావటం లేదు. అంతెందుకు, అది ఏం పవరో నీకు భూమిలో నుంచి కనబడుతుందని నువ్వు భ్రమపడుతున్నావు. కళల ద్వారా అన్నీ తెలుస్తాయని నువ్వు ఎగురుతున్నావు. వాటిని ఒకసారి మంచి కళ ఎందుకు కనుక్కోలే నువ్వు? నీ జీవితానికి మంచి కళ కనుక్కోవాలి కదా. నీ కళల ద్వారా అన్నీ తెలిసినప్పుడు ఒక మంచి కళ కనుక్కొని నీ జీవితాన్ని, నీ పిల్లల జీవితాన్ని కష్టం లేకుండా సుఖంగా బతికే కళ మంచిది కనుక్కొని మంచిగా బాగుపడాలి కదా. నీ భూమిలో నుండి వచ్చే పవర్ అనేది నీకు వ్యతిరేకంగా ఉన్న వాని మీద ఏమాత్రం పనిచేస్తుంది? అది లేదు. ఈ మంత్రాలకు పవర్ ఉందని నమ్మేటోళ్ళు అంతా దొంగలే. అది దొంగ నమ్మకమే. అలాంటి వాళ్ళకు దేవుని రాజ్యంలో స్థానం లేదని దేవుడు హెచ్చరిస్తున్నాడు.